Pakistan star batter Babar Azam Big Bash లీగ్ను మధ్యలోనే వదిలి వెళ్లడం క్రికెట్ వర్గాల్లో పెద్ద చర్చకు దారితీసింది. సిడ్నీ సిక్సర్స్ తరఫున కీలక ప్లే ఆఫ్ మ్యాచ్కు ముందు రోజే బాబర్ టోర్నీ నుంచి తప్పుకోవడం ఆసక్తికరంగా మారింది. హోబార్ట్ హరికేన్స్తో జరగనున్న ఛాలెంజర్ మ్యాచ్లో గెలిస్తే ఫైనల్ బెర్త్ ఖాయమయ్యే పరిస్థితిలో సిక్సర్కు ఇది పెద్ద దెబ్బగా మారింది. సిడ్నీ సిక్సర్స్ సోషల్ మీడియా ద్వారా ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది. రాబోయే అంతర్జాతీయ సిరీస్కు సిద్ధమయ్యేందుకు పాకిస్తాన్ జాతీయ జట్టు క్యాంప్లో చేరాలని బాబర్ను తిరిగి పిలిచినట్లు క్లబ్ వెల్లడించింది. ఈ నిర్ణయంతో BBL 15 ఫైనల్స్కు బాబర్ అందుబాటులో ఉండబోడని స్పష్టం చేసింది. అయితే ఈ నిర్ణయం వెనుక బాబర్ ఆజమ్ పేలవ ఫామ్ కూడా ఒక కారణంగా కనిపిస్తుంది. భారీ అంచనాలతో BBLలోకి అడుగుపెట్టిన బాబర్ 11 ఇన్నింగ్స్లలో కేవలం 202 పరుగులు మాత్రమే సాధించాడు. స్ట్రైక్ రేట్ 103కే పరిమితమవ్వడం T20 ఫార్మెట్లో తీవ్ర విమర్శలకు దారితీసింది. ఈ స్థాయిలో ఈ కాలంలో ఇలాంటి ఆట సరిపోదన్న అభిప్రాయం బలంగా వినిపిస్తుంది. బాబర్ టోర్నీ నుంచి తప్పుకునే ముందు రోజే ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ మార్క్ వా తీవ్ర వ్యాఖ్యలు చేయడం మరింత సంచలనంగా మారింది. సిడ్నీ సిక్సర్స్ టాప్ ఆర్డర్ పూర్తిగా స్టీవ్ స్మిత్పై ఆధారపడుతోందని, అందుకే కఠిన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని వా అభిప్రాయపడ్డాడు. బాబర్ ఆజామ్ను ఓపెనర్గా కొనసాగించడంపై అసంతృప్తి వ్యక్తం చేసిన వా అవసరమైతే అతన్ని జట్టులో నుంచి తప్పించాలంటూ వ్యాఖ్యానించాడు. ప్రపంచ స్థాయి ఆటగాడైనప్పటికీ ఈ టోర్నీలో బాబర్ ఆశించిన స్థాయిలో రాణించలేదని మార్క్ వా స్పష్టం చేశాడు. కొత్త ఓపెనర్గా మోయిసన్ హెన్రిక్స్ను లేదా డేనియల్ హ్యూస్, జోర్డాన్ స్కిల్లలో ఒకరిని అవకాశం ఇవ్వాలని సూచించాడు. అదే సమయంలో స్టీవ్ స్మిత్ మాత్రం అద్భుత ఫామ్లో ఉన్నాడు. కేవలం 4 మ్యాచ్ల్లోనే 220 పరుగులు చేసి BBLలో ఆధిపత్యం చాటుకున్నాడు. ఓపెనింగ్ పార్ట్నర్గా బాబర్ నుంచి సరైన మద్దతు లభించలేదన్న అభిప్రాయం సిక్సర్స్ క్యాంప్లో వినిపిస్తుంది. ఒక మ్యాచ్లో స్మిత్ సింగిల్ను నిరాకరించి స్ట్రైక్ తన దగ్గరే ఉంచుకోవడం, దానికి బాబర్ అసహనం వ్యక్తం చేయడం అప్పట్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది.